బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. నడింపల్లి, గోడవల్లి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. మండల పరిధిలోని వరి కల్లాల్లో రైతులతో మాట్లాడుతూ కొనుగోలు ప్రక్రియపై వివరాలు తెలుసుకున్నారు. ఇక మంత్రి చెప్పిన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోళ్లను పండగ వాతావరణంలో జరగాలని లక్ష్యంగా పెట్టి ఇప్పటి వరకు సుమారుగా 11 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించారు. రైతులకు రైస్ కట్టల నిధులు 24 గంటల్లో జమ అయ్యేలాగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అసలు లేదండి. మా అధికారులు కానివ్వండి, మా వాళ్ళు రేపు రావాలనే ఆలోచనతోటి మేము ఆదర్శవంతంగా ఉండాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు రేపల్లి నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో రైతాంగాన్ని కలిసాం. రైతు సహాయ కేంద్రాల్లో కూడా ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు, అదేవిధంగా సాంకేతికంగా ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటిని అధిగమించుకునే విధంగా తేమ శాతంలో రైతాంగానికి ఎక్కువ నష్టం జరగకూడదని మా ప్రభుత్వంలో ఉన్న అధికారులు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, స్థానికంగా ఉన్న మా డిస్ట్రిక్ట్ మేనేజర్, అదేవిధంగా రైస్ మిల్లర్స్ తోటి ఎప్పటికప్పుడు సమావేశం జరుపుకుంటూ రైతాంగానికి మాత్రం ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ధాన్యం సేకరణ జరగాలని ఒక పట్టుదలతో చేస్తున్నాం. మన బిడ్డల కోసం ఇది మధ్యాహ్న భోజనం పథకం కింద మన ప్రభుత్వంలో ఉన్న 41,000 పాఠశాలలు, సుమారు 4,000 సంక్షేమ హాస్టల్స్లో మధ్యాహ్న భోజనం పథకం కింద మా పౌర సరఫరాల శాఖ నుంచి మేము సరఫరా చేస్తున్నాం. కాబట్టి సో రైతులు తొందరపడి మీరు అధైర్యపడి ఎవరో మీకు సృష్టించిన అనేకమైన అనవసరమైన సమాచారాన్ని మీరు ఆధారం చేసుకోబాకండి. దయచేసి ఈ ప్రక్రియ మేము కొనసాగించే విధంగా ఖరీఫ్ మాసంలో ప్రతి బస్తా కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 1792 రూపాయలు కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది 75 కిలోల బస్తాకి. కాబట్టి అందులో ఎక్కడ పొరపాటు లేకుండా ఎవరైనా మధ్యలో పొరపాటు చేస్తే, ప్రత్యేకంగా రైస్ మిల్లర్స్ నేను హెచ్చరిస్తున్నాను, ఈ ప్రాంతంలో రైస్ మిల్లర్స్ మీరు ఈ ప్రక్రియలో మీరు భాగస్వాములు, మీరు వారధులుగా నిలబడాలి. అంతేగాని అటు ప్రభుత్వానికి చెడ్డ పేరు, ఇటు రైతులకు ఇబ్బంది పడే విధంగా మీరు వ్యవహరిస్తే మాత్రం కఠినంగా మేము యాక్షన్ తీసుకుంటాం అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా.